ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manamtv. నమ్మించి గొంతు కోయడం అంటే ఇదేనేమో. అవసరం ఉందని చెప్పి అప్పుగా తీసుకున్న పద్దెనిమిదిన్నర లక్షలు తిరిగి ఇవ్వకుండా నకిలీ నోట్లను అంటగట్టిన విషయం హైదరాబాద్ నగరంలో పేట్ బషీరాబాద్లోకి వెలుగులోకి వచ్చింది. సిఐ విజయవర్ధన్ తెలిపిన వివరాల ప్రకారం బెంగళూరుకి చెందిన మనీషా సావంత్ ఆమె తండ్రి స్నేహితుడైన రామ్ పటేల్తో కలిసి వ్యాపార లావాదేవీలను చూసుకునేది. తనకు అర్జెంటుగా బ్యాంక్ ఖాతాలో పద్దెనిమిదిన్నర లక్షలు జమ చేయాల్సి ఉందని, వాటిని తనకిస్తే వెంటనే ఇచ్చేస్తానని మనీషా సావంత్కు రామ్ పటేల్ తెలిపారు. దీంతో ఆమె తెలిసిన వ్యక్తి కదా అని ఈ నెల పదిహేడవ తేదీన అతడి ఖాతాకు పద్దెనిమిదిన్నర లక్షలను ట్రాన్స్ఫర్ చేసింది. కొన్ని రోజుల తర్వాత డబ్బులు తిరిగి తనకి ట్రాన్స్ఫర్ చేయాలని అతన్ని అడిగితే ఆదాయ పన్ను శాఖ అధికారులతో ఇబ్బందులున్నాయని, నగదు మొత్తంను తిరిగి ఇచ్చేస్తానని తెలిపాడు. ఈ క్రమంలోనే ఆమెకు నగదు ఉన్న బ్యాగ్ను అందించాడు. ఆమె దాన్ని ఓపెన్ చేసి చూడగా అందులో చిన్నపిల్లలు ఆడుకునే నకిలీ నోట్లున్నాయి. దీంతో ఆమె ఒక్కసారిగా షాక్ అయింది. ఇదేంటని అతన్ని ప్రశ్నించే లోపు రామ్ పటేల్ కారుతో ఆమెను ఢీకొట్టి పరారయ్యాడు. దీంతో బాధితురాలు పేట్ బషీరాబాద్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోలీసులు టెక్నాలజీని ఉపయోగించి నిందితులు పట్టుకున్నారు. రామ్ పటేల్తో పాటు అతడి స్నేహితుడైన రాజ్ కిషోర్ సహా సాహు దేవేందర్ కుమార్ పటేల్ సోమవారం పోలీసులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.